నేను ఆఫీసర్ పంపిస్తా, మీరు అక్కడ వెళ్ళండి చెప్తున్నా నేను.
పంపించండి సార్ మళ్ళీ.
ఆర్డర్ ఆర్డర్ ఉన్నాయంటున్నా కదా, అదే మాట్లాడతాం కదా సార్, మాట్లాడతాం కదా.
సార్,
ఆర్డర్ నేను ఏమంటున్నా, ఆర్డరే ఉన్నది, ఆర్డర్ ఆర్డర్
మీకు గారు కావాలి, అధికారిని బయట పంపిస్తాం మేము. ఇక్కడ నుంచి మిమ్మల్ని అలౌ చేయం.
సార్,
అదే చంద్రశేఖర్ భాయ్ మేము చెప్పినాం కదా.
ఎంఆర్ఓ గారు ఎవరు పంపించండి మరి. అది ఎవరు ఎవరు ఆర్డర్ పనిచేయదు సార్.
మీరు మీరు అక్కడ ఉంటే
నేను ఏమంటాను, ఒక మాట వినండి అన్న. కోర్టు ఆర్డర్ పనిచేయదంటే వెళ్ళిపోతాం కదా మేము. కోర్టు కోర్టులు ఎందుకున్నాయి మరి? వ్యవస్థ ఎందుకున్నది వ్యవస్థ అంతా?
కోర్టు ఆర్డర్ పనిచేస్తుందంటే
మరి ఆర్డర్లు ఉన్నాయి కదా. ఈ రోజు కాదు, ఇగో హైడ్రా ఈ రోజు వచ్చింది అన్న. ఒక మాట నేను ఏమంటున్నా వినండి, ఒక మాట వినండి అన్న.
ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓ పంపించి
హైడ్రా ఈ రోజు వచ్చింది, మరి రెండు వేల ఇరవైలో ఆర్డర్ ఉన్నది కదా, ఇరవై ఆర్డర్ కూడా పనిచేయదు. రెండు వేల ఇరవై నుంచి ఒక ఆర్డర్ ఉన్నది కదా, నాటు రేటు వేరు ఉన్నది, స్టేటస్ కో ఉన్నది. అదేం ఆర్డర్ కూడా పనిచేయాలంటే ఎట్లయితుంది? హైడ్రా ఈ రోజు వచ్చింది కదా. మరి అదే ఒకసారి మేము మాట్లాడతాం సార్, ఆగండి రమ్మని మేము మాట్లాడుకుంటాం కదా.
సార్ వినండి సార్, అంటే ఇంటిమేషన్ మేము అడుగు మేము సార్ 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 మీ మా- మీ మాట మేము వింటాం సార్, మీ మాట మేము గౌరవిస్తాం సార్, గౌరవిస్తాం.
నేనేం చెప్తున్నా నేను చెప్పింది అర్థమైందా?
అర్థమైంది సార్ మాకు.
ఒక మాట నాన్న, అన్న
మీకు ఏ ఆఫీసర్ వస్తాడో అక్కడ మాట్లాడతాడు అటువంటి.
ఆ.
ఒక మాట టీవీ వ్యవస్థ అది మేము మాత్రం ఆగేది కాదు.
మరి సామాన్లు ఏం చేయాలి సార్? లోపల ఉన్న సామాన్లు ఏం చేయాలి? మేము మూడు లక్షలు పెట్టి నేను తీసుకున్నాను అలా ఇల్లు ఇది రెంట్కి తీసుకున్నాను.
కాకపోతే మాట్లాడుకోవద్దు కదా, మాట్లాడుకోవద్దా?
మూడు లక్షలు పెట్టి వెళ్ళాలి సార్.
అవకాశం మరి మాట్లాడే అవకాశం అంటే అవకాశం.
త్రీ ల్యాక్స్ సార్. నేను ఎంప్లాయీని, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. త్రీ ల్యాక్స్ ఈఎంఐ లో తెచ్చుకున్నాను సార్.
ఈ రోజు కాదు కదా, రెండు వేల పదిహేడు పద్దెనిమిది కట్టిన ఇల్లు పద్దెనిమిది ఇల్లు కట్టినాం.
డబ్బులే కదా నా అయినా కానీ, మరి నా డబ్బులు నేను తె- తెచ్చుకోవాలి కదా, నేను బయట తెచ్చుకోవాలి కదా నా సామాన్లు అన్నా.
ఇరవైలో ఆ రోజు ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు వచ్చి కూడా ఆర్డీ ఆర్డీ ఆయన ఆయన కోర్టు కూడా ఆర్డీ ఆర్డర్
నా మా నేను వాడను కదా సార్, నేను రెంట్కు ఉండేవాడిని సార్.
పది రోజుల ముందు మీరు నోటీస్ ఇచ్చి మీరు ఖాళీ చేయమంటే ఎలా ఖాళీ చేస్తారు సార్?
పనిచేసేది. ఇప్పుడు అంతకంటే పెద్ద
కనీసం ఇంటిమేషన్ ఉండాలి కనీసం.
హైదరాబాద్ లో రెంట్ రెంట్ దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు? ఇల్లు రెంట్ దొరకటం హైదరాబాద్ లో, హైదరాబాద్ లో ఇల్లు రెంట్ దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు?
సార్, మేము బాబు మాట్లాడుతున్నాం.
నేను నేను నేను.